అనే ప్లాంట్ ఇప్పటికీ కన్స్ట్రక్షన్లోనే ఉంది ఛత్తీస్గఢ్లో. అట్లాంటి రాష్ట్రం నుంచి, అట్లాంటి పవర్ ప్లాంట్ నుంచి కొనుగోలు అనేది స్పష్టంగా ఇందులో పీపీఏలో అగ్రిమెంట్లో చాలా అవకతవకలు జరిగినాయి. బిడ్డింగ్లో కూడా, కాంపిటీషన్ బిడ్డింగ్లో కూడా సరిగ్గా జరగలేదు. ఈ రెండింటిని మూడింటిని ఒక టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్లో చూస్తే ఒక్కసారి నేను మీడియా ద్వారా ఒక్కసారి మనవి చేయదలుచుకున్నా, గతాన్ని కూడా ఒక్కసారి ఆలోచన చేయాలి. విద్యుత్తు అనేది ఒక్క వ్యవసాయానికే కాదు, సామాన్య వినియోగదారులు, పరిశ్రమలు, రైల్వేలు, ఒకటేమిటి ఎన్నో రకాలుగా ఈ విద్యుత్తు వినియోగదారుల విషయంలో ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చాలా జాగ్రత్తగా వినియోగదారుడికి భారం పడకుండా, మరీ ప్రధానంగా వ్యవసాయం మీద భారం పడకుండా అప్పుడు అంతే నిర్ణయం తీసుకున్నది, ఇప్పుడు కూడా అంతే నిర్ణయం తీసుకున్నది. ఇందులో ఒక్క మాట నేను పాత రోజులు గుర్తు చేస్తా ఉన్నా. సమిష్టి రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆంధ్ర ప్రాంతంలో ఏలూరులో విద్యుత్తు సరిగ్గా రావడం లేదని చెప్పి రైతులు ఇబ్బంది పడి రోడ్ల మీదకి వచ్చినప్పుడు వాళ్ళపైన కాల్పులు జరిగినాయి. ఒక రైతునైతే చాలా ఎమర్జెన్సీ అవసరం ఉంటే హెలికాప్టర్లో హైదరాబాద్కు తీసుకొచ్చి ఆసుపత్రిలో చేర్చడం కూడా జరిగింది. భయానకమైన పరిస్థితులు జరిగినాయి గత ప్రభుత్వాలలో. వీటిని అధిగమించడానికి అప్పటి యూపీఏ ప్రభుత్వం, అప్పటి రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం గత అనుభవాలను దృష్టిలో పెట్టుకొని వ్యవసాయానికి ఉచిత కరెంటు ఇవ్వాలి, మెరుగైన కరెంటు ఇవ్వాలి అనే ఒక గట్టి నిర్ణయంతో రాష్ట్ర ఖజానా పైన ఎంత భారం పడ్డా కూడా దాన్ని మోయడానికి తయారుగా ఉండి మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి, మీకు అందరికి బాగా తెలుసు. మన్మోహన్ సింగ్ గారు ఆర్థిక శాస్త్రవేత్త.
గొప్ప నాయకుడు, ఆర్థిక విషయాలలో అప్పటి ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీని మీరు ఎట్లా ఉచితంగా ఎట్లా ఇవ్వగలుగుతారనే మాట కూడా ఆ రోజు అనుమానం వ్యక్తం చేశారు. అయినా కూడా అప్పుడు కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రిగా ఉన్న రాజశేఖర రెడ్డి గారు ప్రధానమంత్రి గారిని ఒప్పించి ఈ రాష్ట్రంలో ఉచిత కరెంటు ఇవ్వడం మొదలుపెట్టింది.